చాలా సంవత్సరాల తర్వాత మహాలక్ష్మి యోగం. ఈ 3 రాశుల వారి జీవితం మారిపోనుంది. ప్రమోషన్లు, విదేశీ ప్రయాణాలు, మహాలక్ష్మి రాజయోగం వచ్చేస్తుంది. మరో 10 రోజుల్లోనే ఈ 3 రాశుల వారి జీవితం మారనుంది. ఈ యోగం వాళ్లకు అన్ని విధాలుగా కలిసి రానుంది. మరి ఆ రాశిలేవో ఇప్పుడు మనం చూద్దాం. జూలై 26 మధ్యాహ్నం 3 గంటల నుండి చంద్రుడు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. కుజుడు ఈ రాశిలోనే ఉంటాడు. ఈ కలయిక మహాలక్ష్మి యోగాన్ని సృష్టిస్తుంది. అది 54 గంటల వరకు ఉంటుంది. ఈ నెల 28 వరకు యోగం కొనసాగుతుంది. ఆ రాశిలేవో, మహాలక్ష్మి యోగం పట్టబోయే రాశుల గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. మిథున రాశి. మిథున రాశి వారికి మార్చ్ మూన్ కలయికతో రాజయోగం చేయబోతున్నాయి. విద్యార్థులకు, విద్యను అభ్యసించే వాళ్లకు వృత్తి రంగాల నుండి లాభాలు పొందుతారు. పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న వారికి లాభాలు వస్తాయి. మీరు కొత్త పనిని ప్రారంభించవచ్చు. వైవాహిక జీవితం బాగుంటుంది. సంతానం విషయంలో శుభవార్తలు అందుకుంటారు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ నెలకొంటుంది. అన్ని రకాల వివాదాలు, అపార్థాలు తొలగిపోతాయి. తదుపరి రాశి సింహరాశి. పరిపాలన, రాజకీయాలు, మీడియా రంగాల వారికి లాభాలు అందుతాయి. ధనం, బంధువులు, మాటల స్థానంలో మంచి ఫలితాలను పొందుతారు. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. మీరు చాలా కాలంగా కష్టపడి చేసిన పని నుండి మంచి విజయం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో కొత్త కారు లేదా ఆస్తిని కొనుగోలు చేయవచ్చు. తదుపరి రాశి మీనరాశి. జీవితంలో ఎదురయ్యే సమస్యల నుంచి బయటపడవచ్చు. మీకు పనిలో లేదా ఇంట్లో ఎవరితోనైనా సమస్య ఉంటే దానిని పరిష్కరించండి. ఈ సమయంలో అనేక సమస్యలు పరిష్కారమవుతాయి. అవివాహిత వివాహ ప్రతిపాదన రావచ్చు. పనిలో మీ పనికి ప్రశంసలు లభిస్తాయి. ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యం మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది.